Y S R Congress party Congress కు దగ్గరవుతోందా? ఆ పార్టీకి మద్దతు తెలుపుతోందా? Rahul Gandhi కి మద్దతుగా వైఎస్ఆర్ Congress పార్టీ సోషల్ మీడియాలో ప్రచారం చేయడం దీనికి సంకేతం. ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో ఇదే చర్చ నడుస్తోంది. Congress పార్టీని విభేదించి వైఎస్ఆర్ Congress పార్టీని ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు ఆ పార్టీకి దూరంగా ఉంటొచ్చారు. అదే సమయంలో సిద్ధాంతపరంగా వ్యతిరేకమైన బీజేపీతో సన్నిహిత సంబంధాలు కొనసాగించారు. అయితే ఇప్పుడు Rahul Gandhi తో జత కలవాల్సిన అనివార్య పరిస్థితి వైఎస్ఆర్ Congress పార్టీకి ఏర్పడింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి ఘన విజయం సాధించింది. Why not one seventy five అన్న నినాదంతో బరిలో దిగిన వైఎస్ఆర్ Congress పార్టీకి షాక్ తప్పలేదు. కేవలం పదకొండు సీట్లకే ఆ పార్టీ పరిమితమైంది. అయితే టీడీపీ ఇంతటి ఘన విజయానికి కారణం ఈవీఎంలేనని వైసీపీ అనుమానిస్తోంది. దీనిపై గట్టి పోరాటమే చేస్తోంది. ప్రత్యేకంగా డిపాజిట్లు కట్టి మరీ విచారణ జరుగుతోంది. ఒకటి రెండు సార్లు ఎన్నికల కమిషన్ ముందు కూడా హాజరైంది. ఈవీఎంలపై అనుమానాలు, పోలింగ్ నాడు సాయంత్రం వరకు ఓటర్లు బారులు తీరడం వంటి వాటిని ఈసీకి ఫిర్యాదు చేసింది. మాజీ మంత్రి రోజా లాంటి వారైతే ఈవీఎంల వైపే తరచూ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. టీడీపీ కూటమి విజయాన్ని ఈవీఎంల విజయంగా అభివర్ణిస్తున్నారు. అయితే జాతీయ స్థాయిలో ఇప్పుడు ఇదే అంశంపై గళమెత్తుకున్నారు Congress అధినేత Rahul Gandhi. ఎలక్షన్ కమిషన్ సరైన చర్యలు తీసుకోవడం లేదని, తన అనుమానాలు అలాగే ఉన్నాయని చెప్తున్నారు. దేశవ్యాప్తంగా కొత్త ఓటర్ల చేరిక వెనుక కుట్రకోణం ఉందని మండిపడుతున్నారు. ఇదంతా నిరూపించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేస్తున్నారు. దేశవ్యాప్తంగా ఎన్నికల నిర్వహణ తీరు బాగాలేదని ఉదాహరిస్తూ చెబుతున్నారు Rahul Gandhi. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో చాలా రకాల తప్పిదాలు జరిగాయని, అనేక రకాల అనుమానాలు ఉన్నాయని చెబుతున్నారు రాహుల్. అయితే సార్వత్రిక ఎన్నికలతో పాటు ఏపీ అసెంబ్లీ ఎన్నికలు కూడా జరిగాయి. తద్వారా ఏపీలో సైతం అక్రమాలు జరిగినట్లు Rahul Gandhi ఆరోపించినట్లయింది. దీంతో వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు Rahul Gandhi ని సమర్థిస్తూ పోస్టులు పెడుతున్నారు. Congress పార్టీకి వైసీపీ దగ్గరవుతుందా అన్న అనుమానాలు కూడా పెరుగుతున్నాయి. అయితే ప్రస్తుతం ఏపీలో ఎన్డీఏ కూటమి బలంగా ఉంది. కానీ ఇండియా కూటమికి కనీస మద్దతు లేదు. ఏపీలో వైఎస్ఆర్ Congress పార్టీ ఏ కూటమిలో కూడా లేదు. ఒక విధంగా చెప్పాలంటే తటస్థ వైఖరితోనే ఉన్నారు. జాతీయ స్థాయిలో రెండు కూటమిలతో సంబంధం లేకుండా టీడీపీతో పాటు జనసేనను మాత్రమే ప్రత్యర్థిగా భావిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. బీజేపీపై ఆగ్రహం వ్యక్తం చేయడం లేదు. దానికి కారణం తనపై ఉన్న కేసులే. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి Congress కు స్నేహహస్తం అందిస్తే ఖచ్చితంగా ఆయనకు ఇబ్బందికరమే. అందుకే ఆయన Rahul Gandhi తో చేతులు కలిపే ఛాన్స్ లేదని తెలుస్తోంది. చూడాలి మరి ఏం జరుగుతుందో.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.